Hi friends, welcome to Shyamji Talks. ఈరోజు శ్యామ్జీ టాక్స్లో ఒక చారిత్రక అంశం గురించి చెప్పడానికి వీడియో చేస్తున్నాం. చాలామందికి నాగానకుంట గురించి తెలిసి ఉండొచ్చు, లేకపోతే తెలియక ఉండొచ్చు. కాకతీయుల కాలంలో నిర్మించిన ఈ స్థలం గురించి ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాం. కాకతీయుల కాలంలో ఎన్నో రకాల చారిత్రక ఆధారాలు అంటే పురాతన కట్టడాలు మనకి ఈ రోజుకి ఉన్నాయి. కాకతీయులు చాలా ఇంట్రెస్ట్ చూపించేవారు, అంటే ప్రజలకి తమ వంతు సేవ చేయడానికైనా వాళ్ళ కన్వీనియంట్ కోసం చాలా ప్లేసుల్ని వాళ్ళు నిర్మించడం జరిగింది. అలాంటి స్థలాల్లో ముఖ్యమైనది నాగానకుంట, బన్సిలాల్పేట్లో ఉంది. దీన్ని bansilalpet step well అంటారు. ఒకప్పుడు నాగానకుంట అని పిలిచేవారు అనమాట. ఇది మన తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్, సికింద్రాబాద్ నగరాల్లోనే bansilalpet step well అంటారు. చాలామందికి 6 స్టెప్స్ అంటే 6 స్టెప్ వెల్ అని కూడా పిలుస్తూ ఉంటారు దీన్ని. ఈ ఏంటి అసలు ప్రత్యేకత, మనం అంటే నీళ్ళ కోసం నిర్మించిన ఒక చిన్న బావి గురించి ఈరోజు మనం మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇది చాలా పురాతనమైంది. దాదాపు 200 సంవత్సరాలు అంటే 17-18 సెంచరీల్లో, ఆ 17-18 శతాబ్దాల్లో నిర్మించిన ఈ బావి గురించి ఈరోజు చెప్తున్నాం. ముఖ్యంగా నాగానకుంట అనేది ఒక 6 లెవెల్ స్టెప్ వెల్ అనమాట. బన్సిలాల్పేటలో ఉంది ఇది. ముఖ్యంగా మన చారిత్రక ఆధారాల్లో ప్రభుత్వం గుర్తించింది, అలాగే ప్రపంచం గుర్తించిన ఒక ప్రత్యేకమైన స్థలం ఇది. ముఖ్యంగా ఈ కాకతీయ కాలంలో ఫ్రెష్ వాటర్ అంటే ప్రజలకి మంచినీళ్ళ కోసం దాదాపు 17-18 సెంచరీల మధ్యలో 1854లో, అంటే అక్కడున్న కొన్ని ఆధారాల ప్రకారం ఈ ఇవ్వడం జరిగింది డేటు. 1854వ సంవత్సరంలో ఈ నాగానకుంటని అక్కడ తవ్వించడం జరిగింది. దాని చుట్టూ అందమైన చెట్లు అంటే చింత చెట్లు, పామ చెట్లతో పూర్తిగా ఒక అద్భుతంగా తయారు చేశారు. ఆ తర్వాత బ్రిటిష్ అడ్మినిస్ట్రేషన్ అంటే ఎప్పుడైతే బ్రిటిష్ పరిపాలన వచ్చిందో దాన్ని కొంచెం బ్రిక్ బౌండరీ అంటే ఇటుకలతో చుట్టూ బౌండరీ కట్టి దాన్ని మళ్ళీ 1933లో మళ్ళీ ఒక బావిగా మార్చారనమాట పూర్తిగా. అంటే ముందు వాడేవారు, తర్వాత మళ్ళీ బ్రిటిష్ వాళ్ళు దాన్ని మార్చారు. ముఖ్యంగా అక్కడ బ్రిటిష్ రెసిడెంట్ అంటే అక్కడ నివసించే టిహెచ్ కియస్ అనే ఒక అతను ఆ విలేజ్ దాని చుట్టూ ఒక విలేజ్ని సృష్టించడానికి చాలా ప్రయత్నించాడు. అంటే ఎప్పుడైనా నీరు సౌకర్యం కానీ రహదారి సౌకర్యం ఉంటే అక్కడ మంచి వాతావరణం, అలాగే ఒక ఊరు ఉంటుంది. అలాగే ఈ బావి చుట్టూ అంటే అక్కడ చుట్టూ ఒక ఊరు రావడానికి ఈ బావి ఎంతో ప్రత్యేకంగా ఉండేదన్నమాట.
దీన్ని మళ్ళీ చాలా రోజుల తర్వాత బ్రిటిష్ కాలం మన స్వతంత్రం వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేశారు. ఇది పూర్తిగా పాడైపోయింది. మళ్ళీ నవంబర్ 2021-22 మధ్యలో తెలంగాణ ప్రభుత్వం దీన్ని తీసుకొని మళ్ళీ బాగు చేసి ప్రజలకు చూపించాలి అని చెప్పేసి దాన్ని మళ్ళీ నీట్గా చేయడం జరిగింది. దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్, విజువల్స్ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాం. కానీ తెలంగాణ ప్రభుత్వాన్ని మనం తప్పనిసరిగా అభినందించాలి. ఎందుకంటే ఈ తరం కాలానికి మళ్ళీ ఆ తరం వస్తువుని మనకి అంటే ఒక ఆధారాన్ని మనకి చూపించడానికి చేసిన కృషిని అభినందించాలి. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ ప్లేస్లో వాటర్ని అంటే అప్పట్లోనే చూసారు కదా, వాటర్ని వెళ్ళడానికి అంటే ఎక్కువగా వర్షం వాటర్ మళ్ళీ ఆ కుంటలోకి రావడానికి దానికి మళ్ళీ దానికి చూడండి నీళ్ళు తోడుకోవడానికి చిన్న వీల్స్ లాంటివి అలాంటి స్ట్రక్చర్ని కూడా పెట్టారు. యాక్చువల్గా ఇక్కడ ఒక మ్యూజియం కూడా ఏర్పాటు చేశారు. అప్పటి కాకతీయ కాలం లాంటి వాళ్ళు ఉపయోగించిన వస్తువులు, అలాగే అక్కడ దొరికిన కొన్ని చారిత్రక ఆధారాలను కూడా అక్కడ పొందుపరిచారు. దాంతోపాటు అప్పుడు యాక్చువల్గా ఆ వెల్కి అంటే ఈ బావికి వెళ్ళడానికి ఉండే ఒరిజినల్ రూట్ని మాత్రం మూసివేశారు. వీళ్ళు సపరేట్గా పెట్టారు. ఇక్కడ మీరు వెళ్ళాలంటే 50 రూపాయలు పే చేసి ఆ మ్యూజియంతో పాటు దాన్ని కూడా సందర్శించవచ్చు. నాకు తెలిసి హైదరాబాద్ వచ్చిన వాళ్ళని చార్మినార్ చూస్తారు. చార్మినార్తో పాటు ఈ నాగాన కుంటను కూడా చూసి ఎవరైనా హైదరాబాద్ వెళ్తే కంపల్సరీగా ఈ నాగాన కుంటని, bansilalpet step వెల్ని మీరు కంపల్సరీగా చూడండి. Thank you.